అన్న పేరు పురుషోత్తం. మీరు ఎన్ని ఎకరాలు వేశారన్న?
మూడు ఎకరాలు వేసినాం.
మూడు ఎకరాలు పత్తి వేశారు. ఇప్పటివరకు ఎన్ని పత్తి ఎంత పత్తి తీశారు?
ఇరవై క్వింటాలు అమ్ముకొచ్చినాము.
ఇరవై క్వింటాలు అమ్ముకొచ్చినారు. ఇప్పుడు ఎంత తీసినారు?
ఇప్పుడు పదహైదు క్వింటాలు వేసినాం.
పదహైదు క్వింటాలు మళ్ళీ తీసినారు. ఇంకెంత ఉంటుందన్న?
ఇంకో పదహైదు క్వింటాలు ఉండొచ్చు.
ఇంకో పదహైదు క్వింటాలు ఉంటుంది. అంటే ఎన్ని క్వింటాలు అయిందన్న మూడు ఎకరాలకి? ఇరవై ప్లస్ మూడు పదిహేను ప్లస్ పదిహేను ముప్పై ప్లస్ ఇరవై యాభై క్వింటాలు మూడు ఎకరాలకి. అంటే దాదాపు అరవై క్వింటాల వరకు వచ్చే ఛాన్స్ ఉంది మూడు ఎకరాలకు. సరే యాభై అనుకోండి.
అంతలే.
ఈ కాలంలో కూడా మూడు ఎకరాలకి యాభై క్వింటాలు పత్తి తీస్తుందంటే అది దేని గొప్పతనం? జినోమిక్స్ పవర్ యొక్క గొప్పతనం. చెప్పండి అందరు, genomics Power, genomics power వేయండి, సంతోషంగా ఉండండి.
power.
ఓకేనా? మీ కళ్ళ ముందే ఉన్నాడు, తనకి షాప్ కూడా ఉంది,
అవులే, మా ఊరు ఒకటే
అవు ఆయన
మీకు తెలుసు. ఆయన అబద్ధం చెప్తాడా?
ఆయన దండి తెచ్చుకొని
చెప్పలే.
మీరు ఒకవేళ ఆయన నమ్మకుంటే వాళ్ళ నాన్నను కూడా అడగండి.
అక్కడ పవరు
ఇప్పుడు ఆడందరూ
యాదా ఇప్పుడు.
నేను జస్ట్ ఇక్కడ రాగానే ఇక్కడ రాగానే ఆ వాళ్ళ నాన్ననే నమ్ముతారు కదా.
వాళ్ళ ఆయన అమ్మాయి మంచిగా వీళ్ళన్నీ.
నేను ఇక్కడ రాగానే అడిగిన, అన్న ఎట్లుంది అంటే, యాక్చువల్లీ మేము వాళ్ళ ఫీల్డ్ లో మీటింగ్ పెడదాం అనుకున్నాం, వర్షానికి అది కొంచెం
అవులే అవులే.
అవును,
మురిగిపోయింది. మురిగిపోయినా కూడా ఈ రోజుకి యాభై క్వింటాలు చూడండి, మురిగిపోయినా కూడా యాభై క్వింటాల పత్తి వచ్చింది.
కాయలైతే మురినాయి.
అదే ఒకవేళ వర్షం పడకుండా ఉండి కాలం మంచిగా ఉంటే ఇంకే విధంగా ఉండేది చూడండి. కాబట్టి ఇదంతా గొప్పతనం ఎవరిది?
పవర్.
పవర్.
జినోమిక్స్ పవర్ యొక్క గొప్పతనం. కాబట్టి ప్రతి ఒక్క రైతు విన్నరు, చూసినారు.